Welcome to Janata Telugu TV. Aushapur PPR కన్వెన్షన్లో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 6న తలపెట్టిన చలో తుక్కుగూడ తెలంగాణ జనజాతర సభను విజయవంతం చేయాలని నియోజకవర్గంలోని ప్రతి బూత్ నుండి నాయకులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భువనగిరిలో ఇక్కడ ఘట్కేసర్ దగ్గర పీపీఆర్ ఫంక్షన్ హాల్లో మా యూత్ కాంగ్రెస్ మిత్రుడు వాసుదేవ్ రెడ్డి వివాహం సందర్భంగా ఇక్కడ మరి అందరూ ఆల్మోస్ట్ ముఖ్య నాయకులంతా భువనగిరి నియోజకవర్గం చాలా వరకు కలిసిండ్రు. చాలా మంది కూడా బహుశా రాకుండొచ్చు, వివిధ పెళ్లిళ్ళ కార్యక్రమంలో అక్కడక్కడ తిరుగుతుండొచ్చు. సరే, ఓ సమయం కలిసి వచ్చింది. మన పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇంతకుముందే ఇక్కడికి రావడం, సరే ఈ సందర్భంగా అందరూ కూడా వచ్చి జనరల్గా మాట్లాడుతూ చిన్న ఓ పిచ్చాపాటిలాగా మాట్లాడుతూ ఎట్లా చేస్తున్నాం, ఏం సంగతి, ఎందుకంటే ఇంతమంది కలిసినాం. దాదాపు బీబీనగర్ మండలం మొత్తం ఉన్నారు ముఖ్యులు, పోచంపల్లి మండలం కొంతమంది మిత్రులు ఉన్నారు, భువనగిరి మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు, వలిగొండ మండల్ వాళ్ళు ఉన్నారు, భువనగిరి మండల్ వాళ్ళు ఉన్నారు. సో ఆల్మోస్ట్ అందరికెళ్ళి కూడా కొద్ది కొద్ది మంది ఉన్నారు కాబట్టి ముఖ్యులు ఉన్నారు దాదాపుగా. సరే, మనకు సంబంధించి ఒకటేమో ఎలక్షన్ ఉంది. ఎలక్షన్కి సంబంధించి మే 13 జరిగే ఎలక్షన్ సంబంధించి ఈ సమాయత్త సమావేశాలు కానీ నియోజకవర్గ సమావేశాలు, మీటింగ్లు అవన్నీ కూడా డేట్స్ డిసైడ్ అయితే దాదాపు అంటే 8వ తారీఖు నుంచి పార్లమెంట్ మొత్తం కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఒకదాని తర్వాత ఒకటి పెట్టే కార్యక్రమం అవన్నీ కూడా జరుగుతాయి. వాటి డేట్లు మళ్ళా ఉంటాయి, ఆ డేట్లు కూడా చెప్తాం. మనది దాదాపుగా రెండో వారంలో మన భువనగిరికి టైం ఇవ్వచ్చు, అదొకటి ఉంటుంది. సరే, ఈ లోపల ఏంటంటే మనకు జన జాతర ఏదైతే గొప్ప బహిరంగ సభ మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు వచ్చి ఇక్కడ తుక్కుగూడలో మరి ఈ పార్లమెంటు ఎన్నికలకు, తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఎన్నికలకు, అంటే అంతా దేశమంతా జరుగుతున్నాయి, తెలంగాణ రాష్ట్రానికి మరి ఈ యొక్క ఒక సమాయత్త సమావేశం లాగా జన జాతర సభ పేరిట లక్షలాది మందితోటి మరి తుక్కుగూడలో మీటింగ్ పెట్టే కార్యక్రమం వచ్చే 6వ తారీఖు అంటే ఎల్లుండి 6వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు మరి ఆ కార్యక్రమం మీటింగ్ కూడా ఉంది కాబట్టి మరి దానికి రేపు యాక్చువల్గా భువనగిరిలో మాట్లాడదాం అనుకున్నాం. అందరం కూడా కలిసినాం కాబట్టి సరే కొంత ఇంటరాక్షన్ చేస్తూ ఆ ఎల్లుండి జరిగే మీటింగ్కు ఏ విధంగా తరలి వెళ్దాం మనము భువనగిరి నియోజకవర్గం నుంచి అని డిస్కషన్ కూడా జరుగుతుంది. ఆ డిస్కషన్లో భాగంగా అనుకోవడం ప్రతి బూత్ నుంచి భువనగిరి నియోజకవర్గంలో 297 బూత్ ఓకే, సో బూత్కు ఆ బూత్ కమిటీ వాళ్ళు, అంటే బూత్ కమిటీ మెంబర్స్ అందరు కూడా ఓ దగ్గర 12 ఉండొచ్చు, ఓ దగ్గర 15 మంది ఉండొచ్చు. వీళ్ళంతా కూడా వెహికల్స్ తీసుకొని ఆ తుక్కుగూడ సభకు అందరు కూడా హాజరు కావాలి. ఎందుకంటే పని చేసేది వాళ్ళే కాబట్టి. సరే, ఇబ్రాహీంపట్నంలో మీటింగ్ అవుతుంది, అక్కడి నుంచి ఎక్కువ సమీకరణ ఉంటుంది. మనకు మిగతా నియోజకవర్గాలు అంతా దూరంకి వెళ్ళి ఉంటాయి. మళ్ళీ రాష్ట్రం అంతటికెళ్ళి కూడా దాదాపు ఒక 6-7 కాన్స్టిట్యున్సీలు చుట్టుముట్టు అన్ని కూడా అంతటికెళ్ళి కూడా వస్తారు కాబట్టి మరి ఎక్కువ ఇబ్రాహీంపట్నం కేంద్రీకంగా ఎక్కువ జన సమీకరణ ఉంటుంది. మన దగ్గరికి వెళ్ళి కూడా ప్రతి బూత్కి వెళ్ళి ఆ బూత్ కమిటీ సభ్యులు ఓ దగ్గర 12 ఉంటారు, ఓ దగ్గర 15 ఉంటారు. పెద్ద గ్రామం అయితే 2 బూతులు ఉన్న కాడ 25, 30 మంది కూడా ఉండే వీలు ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి బూత్ కమిటీ సభ్యుడు తుక్కుగూడ సభకు తప్పకుండా హాజరు కావాలి. మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పే వారి మాటలు విందాం. మరి మొన్న ఏ విధంగా అసెంబ్లీలో మనము మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో గొప్ప విజయం సాధించినాం. ఇప్పుడు మరి 4 నెలలు అయిందా? 4 నెలలు కావస్తుంది. మరి అంతకంటే గొప్పగా ఈరోజు మళ్ళా పార్లమెంట్లో అత్యధిక స్థానాలు గెలుచుకునే కార్యక్రమంలో భాగంగా మన ప్రచారం ఉండాలి. ప్రతి కార్యకర్త, ప్రతి యూత్ కానీ, మరి అన్ని వర్గాల ప్రజలు, యూత్ కానీ, ఎన్ఎస్యూఐ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, మెయిన్ కాంగ్రెస్ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ, అన్ని వింగ్స్, ఎస్ఎస్ఎల్, బీసీసీఎల్, ప్రతి ఒక్కరూ అందరూ కూడా నడుం బిగించి మరి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేయాలి. అత్యధిక స్థానాలు గెలుచుకొని మరి మన ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చూద్దాం, అత్యధిక స్థానాలు గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుందామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరొక్కసారి నవంబర్ ఇది ఎల్లుండి 6వ తారీఖు నాడు, ఎల్లుండి 6వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు అత్యధికంగా అందరం పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ జనజాతర సభను జయప్రదం చేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి వచ్చిన ఈరోజు ఇక్కడికి మనందరితో పాటు వచ్చి కలిసిన మిత్రులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మనందరి సపోర్ట్ తోటి వారు అత్యధిక మెజార్టీ గెలిపించుకుందామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఏంటంటే ఈ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి కానీ మన అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా, అటు రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, అందరికీ కూడా అందరితో పాటు అండగా ఉంటూ పార్టీ బలోపేతానికి ఎనలేని కృషి చేసిన వ్యక్తి. అది కూడా యూత్ కాంగ్రెస్లో అనేక అనేక సంవత్సరాలు కష్టపడి పనిచేసి మరి ఈరోజు మరి పార్లమెంట్ సభ్యునిగా పోటీలో నిలబెట్టి ఆయన టికెట్ ఇచ్చిన సందర్భంగా ఆయన గెలుపు కోసం అందరం కృషి చేస్తాం.